బీఆర్ఎస్ పార్టీని మాజీ మంత్రి మల్లారెడ్డి, ఆయన అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, వారితో పాటు మరో ఇద్దరు ఎమ్మెల్యేలు వీడేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సన్నిహితుడు, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డిని కలిసి మంతనాలు జరిపారు. గత కొద్ది రోజుల నుంచి మాజీ మంత్రి మల్లారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డిలకు సంబంధించిన విద్యా సంస్థల భవనాలను అక్రమ నిర్మాణాలు అంటూ కూల్చివేతలు మొదలు పెట్టడంతో ఇక వీరు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్లో చేరడమే మంచిదని ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. తమపై కక్ష సాధింపు చర్యలను ఆపాలని, కాంగ్రెస్ పార్టీలో చేరి ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉంటామని కాంగ్రెస్ పెద్దలతో రహస్య మంతనాలు జరిపినట్లు అత్యంత విశ్వసనీయ సమాచారం. అక్కడి నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి తమతో పాటు మరో ఇద్దరు ఎమ్మెల్యేలు, పలువురు కార్పొరేటర్లు, మేయర్లతో సహా తమ అనుచరులతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తుంది. ఈ విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్కు ఆ పార్టీ నేతలు హరీష్ రావు, కేటీఆర్లకు చెప్పినట్లుగా విశ్వసనీయంగా తెలుస్తుంది. ఇక పార్టీలో కొనసాగితే భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందో కేసీఆర్కు మామ అల్లుళ్ళు వివరించినట్టు సమాచారం. మీకు పార్టీ అండగా ఉంటుందని, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని కేసీఆర్ సలహా ఇచ్చారట. కాంగ్రెస్లో చేరాలన్న నిర్ణయంపై మల్లారెడ్డి ఈ మేరకు అనుచరులకు సమాచారం అందించినట్లు తెలుస్తుంది. ఈ పరిణామాలు గమనించిన మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ నాయకులు మాత్రం మామ అల్లుళ్లను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవద్దని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తొడగొట్టి సవాలు విసిరిన వీరిని కాంగ్రెస్లో చేర్చుకుంటే ప్రజల్లోకి తప్పుడు సమాచారం వెళుతుందని కాంగ్రెస్ హైకమాండ్కు చెప్పినట్టు తెలిసింది. ఈ పరిణామాలను గమనించిన మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, ఆయన కుమారుడు మెదక్ ఎమ్మెల్యే రోహిత్లు దీన్ని గట్టిగా వ్యతిరేకిస్తున్నారు. ఈ నేపథ్యంలో వీరు చేరిక ఎటు దారి తీస్తుందో వేచి చూడాల్సిందే. మరో విశ్లేషణతో ధర్మపీఠం విత్ ABR మీ ముందుకు వస్తుంది.
Please like, share and subscribe.